Mana telugu mana samskruthi.
Telugu క్లాస్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయేవి గుణింతాక్షరాలతో పదాలు. మొదట తలకట్టుతోటి పదాలు. ఇది హల్లు. హల్లుకు ఆ అనే అచ్చు వచ్చి చేరడం వలన క అన్నది ఏర్పడుతుంది. అంటే కాకు తలకట్టు. మనం ఇంతకుముందు గుణింతాలు నేర్చుకున్నాం కదా, తలకట్టు, దీర్ఘం, ఆ తర్వాత కా గుణింతం, అవన్నీ. ఇప్పుడు ఆ మొదట అంటే గుణింతాక్షరాలతోటి పదాలు ఎలా అంటే మొదటి అక్షరము గుణింతాక్షరం వస్తుంది. ఇప్పుడు తలకట్టుతోటి ఉన్న పదాలను మనం చూద్దాం. వీటిని సరళ పదాలు అని కూడా అంటారు. అంటే గుణింతాక్షరాలు, ఒత్తులు ఇటువంటివి లేని పదాలను సరళ పదాలు అంటారు. క మ ల కమల. స్టార్టింగ్ వర్డ్స్ చదవడం నేర్చుకునేటప్పుడు మొదట ఒక్కొక్క అక్షరాన్ని గుర్తించి ఆ తర్వాత ఆ మూడు అక్షరాలు, అంటే ఇక్కడ ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలను కలిపి చదవాలి. క మ ల కమల, గ ద గద, జ త జత, ప డ వ ప డ వ పడవ, వ న జ వనజ, మ ర మర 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 పడవ. ఆల్రెడీ ఇక్కడ మనకు మర ఉంది, ఇక్కడ పడవ ఉంది. ఇప్పుడు మనం కలిపి చదవాలి. మర పడవ. క మ ల కమల, జ డ జడ, కమల జడ, కమల జడ. వీటి అర్థాలు ఎందుకు చెప్పడం లేదు అంటే దాదాపుగా వీటి యొక్క అర్థాలు మీకు తెలుసు. రెండవది మనకు అక్షరాలను గుర్తిస్తూ చదవడం రావాలి. కమల, గద, జత, పడవ, వనజ, మర, మర పడవ, కమల జడ. ఇప్పుడు దీర్ఘముతో పదాలు అంటే మొదటి అక్షరానికి మనకు దీర్ఘం అన్నది వస్తుంది. దీర్ఘము అంటే ఏది? ఏ అచ్చు యొక్క గుర్తు? ఆ. ఆ అనే అచ్చు యొక్క గుణింత గుర్తు దీర్ఘము. క్ ప్లస్ ఆ కా, కాకు దీర్ఘమిస్తే కా. ఇలా ఒక్కొక్క అక్షరానికి దీర్ఘం ఇస్తూ ఎలా పలుకుతారు? ఇవి మొదటి అక్షరంగా వస్తున్న పదాలు. అంటే ఒక పదములో మొదటి అక్షరము దీర్ఘముతోటి ప్రారంభమై ఉంటే అవి దీర్ఘముతో ప్రారంభమయ్యే పదాలు. వాకు దీర్ఘమిస్తే వా న వాన, కాకు దీర్ఘమిస్తే కా య కాయ, జాకు దీర్ఘమిస్తే జా మ జామ. తలకట్టుని ఎప్పుడూ తక్కువ టైములోనే పలకాలి. తాకు దీర్ఘమిస్తే తా త తాత, తాత. చాకు దీర్ఘమిస్తే చా ప చాప. పాకు దీర్ఘమిస్తే పా ప పాప. అంతేగాని ఈ రెండు అక్షరాలను ఒకే రకంగా పలకకూడదు. అంటే పాకు దీర్ఘమిస్తే పా ప, ఈ పా అనేది కొంతమంది పా అని పలుకుతారు, కానీ అలా పలకకూడదు. పాకు దీర్ఘమిస్తే పా ప పాప. వాన పాట. వాకు దీర్ఘమిస్తే వా న వాన. పాకు దీర్ఘమిస్తే పా ట పాట. వాన పాట, వాన పాట. తాకు దీర్ఘమిస్తే తా మ ర తామర. కాకు దీర్ఘమిస్తే కా డ కాడ. తామర కాడ.
Thank you.